మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తున్నాం. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీంతో రాగల 24 గంటల్లో అల్పపీడనం బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే రాగల 48 గంటల్లో ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే కోస్తాంధ్రలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. పూర్తి వివరాలిచ్చేందుకు మా deputy input editor Vasu join అవుతున్నారు. వాసు, ఇంకా వాతావరణ శాఖ ఏం చెప్పింది? ప్రధానంగా ఏ ఏ ప్రాంతాలకు ఎక్కువగా ఎఫెక్ట్ ఉండబోతోంది?
సతీష్, గత కొన్ని రోజులుగా కూడా భారీ వర్షాలతో మొత్తం కూడా చెట్టు ప్రజలంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. కొన్ని రోజులు ఎండలు కూడా ఎక్కువ ఉండటం కాస్త ఉపశమనం కలిగిందని చెప్పి, అయితే ఇప్పుడు వాతావరణ నిపుణులు చెప్పినట్టుగానే ప్రస్తుతం అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం కూడా మరి 48 గంటలు బలపడే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో ప్రస్తుతం అయితే ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ, గోదావరి జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు తదితర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అంటే 48 గంటల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. దీంతో కూడా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తం. ఉత్తర బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం రాబోయే 24 గంటలు కూడా బలపడే అవకాశం ఉంది. బలపడితే మాత్రం మరి కొన్ని రోజులు వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు ఇది కదిలే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో ప్రధానంగా ఉత్తరాంధ్రపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. అనంతరం యానం అయితే ఉత్తర గోదావరి జిల్లాలో అయితే రాయలసీమ తదితర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. దాంతో మనం ఇప్పుడు ఆర్కే బీచ్ లో కూడా ముందు చాలా అలల ముందుకు రావడం జరిగింది. అల్పపీడన ప్రభావంతో, అలల ప్రభావంతో మొత్తం సముద్రం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా విశాఖ అనకాపల్లి రూరల్ జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో ఎస్ఐ మండవరం, రేవు పోలవరం తదితర ప్రాంతాల్లో కూడా సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు భారీగా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా మొత్తం కూడా మత్స్యకారులు కూడా ఎవరు కూడా వేటకి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. గత 4-5 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడటంతో మత్స్యకారులు కూడా ఎవరు వేటకి వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో గత 4 రోజులు కూడా ఎవరు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో 48 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం కూడా తీవ్ర అల్పపీడనం కూడా బలపడే అవకాశం ఉంది. బలపడితే మాత్రం ఋతుపవనాలు మరింత చురుకుగా ఏర్పడి మరో 4-5 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో అన్ని కూడా జలమయ్యే అవకాశం ఉంది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తం. ఏ జిల్లాల్లో ఈ వర్షపాతం బాగా భారీగా నమోదవుతున్న ఆ ప్రభుత్వం కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఆ లోతట్టు ప్రాంతాలను కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు రానున్న 48 గంటల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. మరిన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మత్స్యకారులు కూడా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పే పరిస్థితి
కూడా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. Satish.
Right, thank you Vasu.